ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్యాలెండర్కి సంబంధించింది, టైంకి సంబంధించిన క్వశ్చన్ కంపల్సరిగా అడిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెండు ముళ్ళ మధ్య కోణం ఎంత అనే ప్రశ్నని తీసుకుందాం. 11/2 into minutes minus 30 into hours అనే ఈ యొక్క సూత్రంను ఉపయోగించి మనం ఈ టైం మధ్య ఉన్న కోణం ఎంత తెలుసుకుందాం. ఈ 11/2 రాసుకొని మినిట్స్ ఉన్నాయి కదా, ఈ మినిట్స్ 10 20 మినిట్స్ అని 10 అవర్స్ 20 మినిట్స్, ఈ మినిట్స్ దగ్గర మినిట్స్ రాసుకోవాలి. నెక్స్ట్ 30 ఇంటూ అవర్స్ కదా, అవర్స్ ఎన్ని ఉన్నాయి? 10 అవర్స్. నెక్స్ట్ దీన్ని 2 ఎక్కం 2 పదులు. ఇప్పుడు ఎన్నైతే 11 into 10 110 minus 30 into 10 300, 300 దీన్ని తీసివేత చేస్తే 190. ఈ రెండు ముళ్ళ మధ్య కోణం 10 20 మధ్య కోణం ఎంత అన్నట్టు 190.